పులి పాదముద్రాలను పరిశీలించిన అటవీ అధికారులు. మండలంలోని పలు గ్రామాల శివారులో పెద్దపులి సంచరిస్తున్న విషయం తెలిసిందే కాగా, ఆదివారం మండలంలోని చీమ నాయక్ తండ గ్రామ శివారులో ఉన్న కాలువ వద్ద పెద్దపులి పాద ముద్రలను స్థానికులు గుర్తించి అటవీ అధికారులను సమాచారం అందించారు. అటవీ అధికారులు ఘటన స్థలాన్ని చేరుకుని పాద ముద్రలను పరిశీలించి పెద్ద పులి ఈ ప్రాంతంలో ఉందని అన్నారు. 3 రోజుల పాటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. పశువుల కాపర్లు అడవికి, రైతులు పొలాల వద్దకు వెళ్లవద్దన్నారు. పులి ఎక్కడైనా కనబడితే అటవీ అధికారులకు వెంటనే సమాచారం అందించాలని సూచించారు.
పబ్లిక్ కానీ 2 రోజులు మాత్రము పత్తి ఏరడానికి పోకండ్రి. మరియు మీ యొక్క పశువులు, మేకలు ఏవైనా కానీ వదలకండి. 2 రోజులు కట్టుకొని ఇంటికాడ వాటికి మేత వేసే ప్రయత్నం చేయండి. పులి తిరుగుతున్నది. మళ్ళీ ఆ తర్వాత మీరు ఏమన్నా చేన్లలో కానీ, అది ఏమన్నా సోలార్ కానీ, ఏది కానీ ఏది పెట్టకండి. కరెంటు బిరింటు కానీ ఏది అటువంటి పెట్టకండి. ఎందుకంటే అవి వాటితోని మళ్ళీ చాలా ప్రాణహాని ఉంటుంది. మళ్ళీ ఎందుకంటే ఇది ఏమైనా జరిగిందనుకో, పులికి ఏమైనా హాని జరిగిందనుకో, చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. మళ్ళీ బాగా జుర్మానా, 7-8 సంవత్సరాలు మీరు అక్కడ ఏది జైల్లో ఉండాల్సి వస్తుంది. దయచేసి మాత్రం మీరు దానికి హాని పరచకండి. అది ఆగది, దాని దారిన దాని వెళ్ళుకుంటా వెళ్ళిపోతుంది, ఆగది. ఎందుకంటే దానికి మీరు ఏమైనా కరెంటు వైర్లు కానీ చుట్టుపక్కల ఏమైనా పెట్టినట్టుంటే అటువంటి ఇమ్మీడియట్లీ తీసేయండి. విన్నారా? ఎందుకంటే మీరు పశువులను వదలకండి. 2 రోజులు మనం కట్టేసుకొని మేత వేయండి. ఇంకోటి, పత్తి వేరడానికి మాత్రం ఎవరిని పోకండి. ఇది ఎందుకంటే అది అటాక్ చేస్తుంది మరి. ఎందుకంటే